డాక్టర్ గారు, డాక్టర్ గారు!
ఏమైందండి, ఏమైంది?
నాకు పెళ్లి సంవత్సరం అయిందండి.
పాప, బాబా?
బాబుని ఎవరు చేసుకుంటారు? పాపనే చేసుకున్నా.
ఇంతకీ సమస్య ఏందో చెప్పు.
నా భార్య రాత్రనంగా పడుకునింది, ఇంతవరకు లేలే.
శవాసనం వేసిందేమో.
పొట్ట కూడా ఊగలే, ఏమైందో తెల్లే.
పొట్ట కూడా ఊగలేదా? ఏమైందో చూద్దాం పదా.
పద, పదండి సార్. సార్, రండి సార్, రండి సార్, అటు చూడండి సార్. అందమైన భార్య సార్, ఎట్టయినా కాపాడేయండి సార్. మట్టి గాజులు డజన్ 20 రూపాయలే.
గాజులు కాదురా, పల్స్ చెక్ చేస్తున్నాను. చచ్చిపోయినాది కదరా.
చచ్చిపోయిందా?
అసలు ఏం జరిగిందిరా?
మొన్న పనికి పోయి వచ్చి కాళ్ళు నొప్పులు అనిందే. సరే, మన భార్య కదా అని కాళ్ళు అదివినా ప్రశాంతంగానే పడుకునింది. నిన్న రాత్రి గొంతు నొప్పి అనింది. సరే, ప్రశాంతంగా పడుకుంటుంది కదా అని అదివినా ఎంతవరకు లేలే సార్. ఏమై ఉంటుంది?
ఏంది ఏమైంటుందా? చంపేశా.